హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించాలి అనే ఉద్దేశంతో ఇరవై లక్షల ఉద్యోగాల వరకు సృష్టిస్తాము అని చెప్పేసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే IT శాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు వీరు ఎలక్షన్ టైంలోనే చెప్పడం జరిగింది. మొత్తంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాలు కల్పిస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు ఓన్లీ గవర్నమెంట్ సెక్టార్లోనే కాకుండా ఇటు IT sector కానీ ఇటు ప్రైవేట్ సెక్టార్లో కానీ అన్ని రకాలుగా ఏ విధమైన ఆపర్చునిటీ ఉంటే ఆ అన్ని రకాల ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకుంటూ రాష్ట్రంలో ఉన్న యువతకి పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించాలనే ఉద్దేశంతో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పేసి అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఎవరైతే IT sector కానీ నాన్ IT కానీ ఇలా వివిధ రకాలుగా ఇంటి దగ్గరే ఉండి పని చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఎవరైతే యువత ఉన్నారో వారికి WORK FROM HOME అనే సర్వే అయితే మన రాష్ట్రంలో నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ WORK FROM HOME అనే సర్వేలో అసలు ఏమేమి అడుగుతారు, ఏ ఏ సెక్టార్లో ఆపర్చునిటీస్ ఉన్నాయి, అసలు ఎవరికి ఈ సర్వే అనేది నిర్వహిస్తారు అనేది ఇప్పుడు ఒకసారి చూస్తే అసలు వీటి వల్ల ఉపయోగాలు ఏంది అనేది ఇప్పుడు ఒకసారి తెలుసుకుందాం. ఈ సర్వే వల్ల ఉపయోగాలు ఏంది అంటే మీ ఇంటి దగ్గరే ఉండి వర్క్ అనేది చేసుకుంటూ శాలరీ అనేది సంపాదించవచ్చు. అలాగే ఇంటి దగ్గరే ఉండి చేసుకోవడం వల్ల అటు పెద్ద పెద్ద పట్టణాల్లో రద్దీ అనేది తగ్గుతుంది. అలాగే అద్దె ఇలా ఇతర ఖర్చులు అనేవి చాలా తగ్గిపోతూ ఉంటాయి. మనకి ఒక రూపాయి అనేది మిగులుతుంది. అంతేకాకుండా మన రాష్ట్రంలో రాజమండ్రి, తిరుపతి, వైజాగ్, ఇక్కడ మంగళగిరి ఇవన్నీ కూడా IT సెక్టార్లో బాగా డెవలప్ అవడానికి మార్గం అనేది సుగమం అవుతుంది. అందుకని చెప్పేసి WORK FROM HOME సర్వే అనేది మన రాష్ట్రంలో సర్వే చేయడం జరుగుతుంది. ఆల్రెడీ స్టార్ట్ అయినది. ఇది ఎవరికి వారు సొంతగా చేసుకోవడానికి ఆన్లైన్లో అయితే ఆప్షన్ అనేది ఇవ్వలేదు. కాబట్టి మీ దగ్గరలో ఉన్న సచివాలయంలో సచివాలయం దగ్గరికి వెళ్ళి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో మాకు WORK FROM HOME job కావాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ దగ్గరలో ఉన్న సచివాలయం దగ్గరికి వెళ్ళి ఈ సర్వే అనేది చేయించుకోగలరని చెప్పేసి భావిస్తున్నాం. అయితే ఈ సర్వేలో అసలు ఎట్లాంటి క్వశ్చన్స్ ఉన్నాయి, అసలు ఎలా చేస్తున్నారు ఏంది అనేది ఇప్పుడు ఒకసారి చూస్తే మీ క్వాలిఫికేషన్ ఏంటి, మీరేం చదువుకున్నారు అనేది అడుగుతున్నారు. అదొకటి. మళ్ళీ మీరు ప్రజెంట్ వర్క్ చేస్తున్నారా లేదా, వర్క్ చేస్తుంటే ప్రైవేట్ సెక్టారా గవర్నమెంట్ సెక్టారా, ప్రైవేట్ సెక్టార్ అయితే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు, ఇంటి దగ్గరే ఉండి చేస్తున్నారా లేదా ఆఫీస్కి వెళ్ళి చేస్తున్నారా, ఇలా పలు రకాల క్వశ్చన్స్ అయితే ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఈ సర్వే ఈ సర్వే వచ్చేసరికి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్న యువతీ యువకులకు అందరికీ ఈ సర్వే అనేది చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ సర్వే చేయాలి, చేపించుకోవాలి అనుకున్న వారి పేరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయితే కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే ఏ ప్రభుత్వ పథకమైనా రావాలి అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కంపల్సరీగా నేమ్ అనేది ఎన్రోల్ అయి ఉండాలి. మీరే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ వారికి కూడా ఎక్కడి నుంచి ఏదైనా గవర్నమెంట్ నుంచి స్కీమ్ అనేది ఎలిజిబుల్ అవ్వాలంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కంపల్సరీ అనేసి మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అది కాక గవర్నమెంట్ నుంచి సెక్రటేరియట్ స్టాఫ్ కూడా పలు రకాలుగా ఇన్ఫర్మేషన్ అనేది పంపించడం జరిగింది. అందుకని చెప్పేసి ఇంతవరకు ఎవరైనా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయించుకోకపోతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కంపల్సరీగా చేయించుకొని గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు కానీ ఇలాంటి ఏమైనా అప్డేట్స్ కానీ పొందడానికి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ప్రామాణికంగా తీసుకుంటారు. దయచేసి గమనించి ఎవరైతే లేరో వారు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయించుకోండి. ఇకపోతే ఈ సర్వేలో ఏమేమి క్వశ్చన్ ఎలా చేస్తారు అంటే, మీ క్వాలిఫికేషన్ ఏంటి, ప్రస్తుతం పని చేస్తున్నారా లేదా, పని చేస్తుంటే ఏ రంగంలో పని చేస్తున్నారు, అలాగే ఇంటి దగ్గర నుంచి చేస్తున్నారా ఆఫీస్కి వెళ్ళి చేస్తున్నారా, ఇంటి దగ్గరే ఇంటి దగ్గర కొంతకాలం లేదా ఆఫీసులో కొంతకాలం అయితే దాన్ని హైబ్రిడ్ మోడ్ అంటారు. అలాగే మీరు ఇంటి దగ్గరే ఉంటే ఇంటి దగ్గర ఉన్న రూము రూమ్లో చేస్తున్నారా ఇంట్లో చేస్తున్నారా, రూమ్ ఉంటే రూమ్ కొలతలు ఎంత, ఆ ఊరికి ఆ రూమ్కి సంబంధించి బ్రాడ్బ్యాండ్ కనెక్టివిటీ ఉందా, కనెక్టివిటీ ఉంటే నెట్ స్పీడ్ ఎంత వస్తుంది, ఇలా చాలా రకాల క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. అలాగే మీతో పాటు మీ ఫ్రెండ్స్ ఎవరైనా work from home opportunity వస్తే మీ రూమ్లో ఉంచుకోగలుగుతారా, అలా ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ఆ సర్వేలో అడగటం అనేది జరుగుతుంది. ఇకపోతే ఇప్పటి వరకు వర్క్ చేయలేదు, ఎక్కడి నుంచి చేయడానికి ఇంట్రెస్ట్ ఉంది, గవర్నమెంట్ నుంచి మాకు ఏదైనా ఆపర్చునిటీ వస్తే చేస్తాము అనే ఉద్దేశం ఉందా, లేదు మాకు ఎటువంటి ఆపర్చునిటీ వచ్చినా మేమైతే వర్క్ చేయము అనుకునే వారికి వారి ఐరిస్ కానీ ఓటీపీ ద్వారా వారి సర్వే అనేది పూర్తి చేయటం జరుగుతుంది. అలాంటి వారి మొత్తాన్ని ఒక లిస్టుగా ప్రిపేర్ చేసి గవర్నమెంట్కి అయితే నివేదిక పంపించడం జరుగుతుంది. అలాగే గవర్నమెంట్ మీకు ఏదైనా మీకు ఏదైనా రంగంలో ఇంట్రెస్ట్ ఉంటే ఆ రంగంకి సంబంధించి ట్రైనింగ్కి మిమ్మల్ని ప్రిఫర్ చేస్తే ఆ ట్రైనింగ్ అనేది మీరు అటెండ్ అవుతారా లేదా అనేవి కూడా పరిగణలోకి తీసుకొని ఈ సర్వే అనేది పూర్తి చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరైతే work from home opportunity survey అనేది జరుగుతుంది కాబట్టి ఎవరైనా జాబు కావాలి అనుకుంటే, ఇంటి దగ్గరే ఉండి పనిచేయాలి అనుకునే వారికి మీ దగ్గరలోనే ఉన్న సచివాలయంలోకి వెళ్ళి డిజిటల్ అసిస్టెంట్ వారిని కలిసి ఈ సర్వే అనేది చేపించుకొని మీ యొక్క డీటెయిల్స్ మొత్తం గవర్నమెంట్కి ఫార్వర్డ్ చే పంపించడం జరుగుతుంది. అప్పుడు జాబ్ ఆపర్చునిటీ వచ్చినప్పుడు మీకు ఇంటిమేట్ అయితే చేయడం జరుగుతుంది. దయచేసి ఈ సర్వేలో చేపించుకొని గవర్నమెంట్ వచ్చే ఆపర్చునిటీ పొంది జాబ్ అనేది తెచ్చుకోగలుగుతారని చెప్పేసి భావిస్తున్నాం. ఓకే అండి, thank you.